Welcome to KSKTV NEWS. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డు అందుకున్న కెయస్కె సునీల్, రఫీని సన్మానించిన గుత్తి ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ సొసైటీ. రిపోర్టర్ KSK Sunil. అనంత ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో అనంతపురంలో జనవరి 31న జరిగిన 8వ అనంత షార్ట్ ఫిలిమ్స్ అవార్డు కార్యక్రమంలో ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్‌బుక్ వంటి సామాజిక మాధ్యమాలలో తమ కంటెంట్ల ద్వారా ప్రజలను ఆకట్టుకునేలా చేసిన గుత్తికి చెందిన కెయస్కె సునీల్ కుమార్, రఫీకి సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డులను అందుకున్నారు. ఈ మేరకు సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డు అందుకున్న రఫీక్, సునీల్కు శనివారం రాత్రి గుత్తి ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అవార్డు గ్రహీతలకు పూలమాలలు వేసి శాల్వాలతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్కువ సమయంలోనే గుత్తి మండలంలో అన్ని సామాజిక మాధ్యమాల్లో రాణించి ఉత్తమ అవార్డు అందుకున్న రఫీక్, సునీల్లు భవిష్యత్తులో మరెన్నో అవార్డులు, రివార్డులు అందుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నానని వారు ఆకాంక్షించారు. అవార్డు గ్రహీతలైన రఫీక్, సునీల్ మాట్లాడుతూ తమ సేవలను గుర్తించి అవార్డులు వచ్చినందుకు సన్మానించిన గుత్తి మండల వర్కింగ్ జర్నలిస్టు మిత్రులకు, అలాగే మరెందరో గుత్తిలో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు ఎస్ఎండి రియాజ్, ఉపాధ్యక్షులుగా సికిందర్ ఖురేషి, అన్వర్, డిష్ అన్వర్, ప్రధాన కార్యదర్శిగా అప్పేచర్ల దస్తగిరి, సహాయ కార్యదర్శులుగా కార్పెంటర్ బాషా, అజీజ్ ఖాన్, నూర్ నాయక్, కోశాధికారిగా నజీర్, గౌరవ సలహాదారుగా బ్రహ్మారెడ్డి ఇస్మాయిల్, గౌరవ అధ్యక్షులుగా అబూబకర్, బిఎంఎస్ రఫీయుద్దీన్, అబ్దుల్ హై, కాజీ సాబ్, HM Rasool, town bank Jilan, board of directors Sunkam Ravi, Chand, gold shop Ismail, SM Rafi, MP Basha, legal adviser NMD Ismail పాల్గొన్నారు.
ఆశీనులు కావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను.
కూర్చోండి.
वालेकुम अस्सलाम।
गेले होई हल्ले।
अरे आए रे, भाई, एक बार भाई, आप जा सामने को। भाई, एक बार भाई बुला ले भाई। अरे दाल, करो जी, साथ बातें जरा पकड़ते नहीं।
दस्तगीर ना, दस्तगीर ना।
तुम्हारे।
राजू भाई।
देखो, देखो।
ओके।
पीछे खड़े तो नहीं, तुम्हें जा रहे सामने।
राइट भाई।
पीछे
ओके भाई।
जरा पीछे का भाई, नजीर भाई।
चाचा भाई।
उतारी भाई, जबरदस्त उतारी।
राइट ले। उधर भा।
बीच में, बीच में खड़ो, बीच में खड़ो। हाँ, అదే అదే.
जा।
కమిటీ సభ్యులు పిలిచిన వెంటనే పెద్ద మనసుతో వారు ఇక్కడికి వచ్చి మేము చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగస్వాములై మరి ఈరోజు సన్మానానికి మరి సన్మానింపబడుతున్నటువంటి సునీల్ గారికి, రఫీక్ గారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే వారికి తప్పనిసరిగా ఈ అర్హత ఉందని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఇన్ని కార్యక్రమాలు చూసినా ఎప్పుడైనా సరే మా ఖర్చులు లేవనో, లేకపోతే మాకు పలానా డబ్బులు కావాలనో, లేకపోతే ఇంకోటో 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 ఏ రోజు అడిగినటువంటి పాపాన పోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా మీడియా ఇన్ఫ్లుయెన్స్ కాదు, నా దృష్టిలో పేదల పక్షపాతి వీరిద్దరు కూడా. ఎక్కడన్నా ఇబ్బంది ఉందంటే అక్కడ తెగించి పోయి ఆ సమాచారాన్ని ప్రభుత్వ దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకుని వచ్చి అదిని పరిష్కరించేంత వరకు వారు కృషి చేస్తున్నారు. అందుకని మనస్ఫూర్తిగా రాబోయేటువంటి రోజులు 8 రోజుల్లో రంజాన్ నెల మహాపవిత్రమైనటువంటి రోజు, ఆ రంజాన్ నెల రాబోతోంది. దానికంటే ముందుగానే మేము ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు నిజంగా రంజాన్ మాకు ఈ రోజు నుంచే ప్రారంభమైనట్టుగా మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం. ఆ దేవుని చల్లని కరుణ మీ మీద ఉండాలని, మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలకు భగవంతుడి సహకారం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము మా కమిటీ తరఫున మరొకసారి మీ ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంతో సంతోషకరంగా భావిస్తున్నాం మేము. ఎందుకప్ప అంటే సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ అవార్డు అందుకున్నప్పటి నుంచి గుత్తిలో ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆహ్వానించి సన్మానిస్తున్నారు. అందులో ముఖ్యంగా నేడు మైనార్టీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు అధ్యక్షుడు రియాజ్ బాషా, అలాగే సికిందర్ బాషా, అలాగే ఒకప్పుడు నుంచి సోషల్ మీడియా అంటేనే గుర్తుకొచ్చేది ఎక్కడ ఉన్నారంటే మన మన ఇస్మాయిల్ సార్, ఎందుకంటే అంత బాగుండేది. ఆ సార్ కూడా ఈరోజు మమ్మల్ని గుర్తించి ఇక్కడికి ఆహ్వానించి మీకు తగని ఇది నిజమైనది, మీకు ఈ గుత్తి పట్టణంలో మీకు ఈ అవార్డు రావడం ఎంతో సంతోషకరం. ఎందుకంటే మేము ఎక్కడ చూసినా మీడియా పాయింట్ 8 డేస్ నుంచి చూస్తున్నామని, అంటే ఆ సోషల్ మీడియాలో ఎప్పుడో సార్ చూస్తూ మాకు ఈ అవార్డు రావడం నిజంగా భావిస్తూ మమ్మల్ని ఆహ్వానించి ఈ సన్మానించినటువంటి ఇస్మాయిల్ సార్ గారికి, అలాగే రియాజ్ అధ్యక్షుడు రియాజ్ బాషా గారికి, సుంకం గౌరవ అధ్యక్షుడు సుంకం రఫీ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి డిష్ బాషా గారికి, ఖాజా గారికి, సుంకం గారికి, మన మున్నా అన్న గారికి, అలాగే దస్తగిరి అన్న గారికి, అలాగే సార్కి రిటైర్డ్ పెన్షన్ అధ్యక్షుడు గారికి, అలాగే పేరు పేరున మైనార్టీ నాయకులందరికీ కూడా మేము ఈరోజు చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అభిమానాలు ఎప్పుడు ఏ ఆదరాభిమానం ఉండాలని, మా కుల మతాలు లేవు, అందరూ ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కరికి మిమ్మల్ని ఏ పార్టీ అని భావించకుండా ఆ పార్టీని ఈ పార్టీని అందరికీ కూడా కలుపుకుంటూ పోయి మీరు చేసే ప్రతి కార్యంలో కూడా మేము కూడా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇలా ఆహ్వానించి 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 మాకు సన్మానించిన ప్రతి ఒక్కరికి మీ యొక్క అభిమానాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము తెలియజేస్తున్నాం. Thank you.
మాకు సన్మానం చేసిన గుత్తి ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ సొసైటీ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గుత్తిలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి కార్యక్రమానికి మమ్మల్ని పిలుస్తుంటారు. ఆ ప్రేమ అభిమానాలు మనకి ఇలాగే ఉండాలని వేళవేళ కోరుకుంటున్నాను. మరొకసారి మాకు సన్మానం చేసిన గుత్తి ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ సొసైటీ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇప్పుడు కమిటీ తరఫున.